ఇప్పుడు మనం పిఠాపురం కుంతీ మాధవ స్వామి యొక్క కోనేరులో ఉన్నాం. ఒకసారి కోనేరు పరిస్థితి చూడండి ఏ మాదిరిగా ఉందో. కుంతీ మాధవ స్వామి యొక్క కోనేరులో ఉన్నామండి. గత 13 ఏళ్ళుగా నేను చూస్తున్నప్పటి నుంచి కూడా కోనేరు ఇలానే ఉంది. అయితే ఈ కోనేరుని అనేక మంది పెద్దలు వచ్చి చూశారు. ఈ కోనేరుని ఏదో చేద్దామని అనేక విధాలుగా ప్రయత్నించారు. అయినప్పటికీ ఆ పని అంతా కూడా ఏదో రకంగా నీరు గారిపోతూ వచ్చింది. మన హిందువులు ఉన్నటువంటి ఆస్తి ఏమైనా ఉందంటే ఈ దేవాలయాలు, పురాతనమైనటువంటి కోనేరులే. మీరు చూసినట్లయితే కోనేరును బాగా అక్కడ మూల విరాట్ యొక్క విగ్రహం కూడా కోనేరు మధ్యలో ఉంది. అసలు వీటికి మెట్లు ఉన్నాయా లేకపోతే లోతు ఎంత, అసలు ఇది ఎలా ఉంటుంది లోపల అనే విషయం ఇప్పటికీ పిఠాపురం వాసులకు కానీ గత 30-40 సంవత్సరాల నుంచి చూసిన వాళ్ళు అడిగేసరి మేము చిన్నప్పటి నుంచి ఇలానే ఉందండి ఈ కోనేరు పరిస్థితి అని చెప్తూ వస్తున్నారు. అది మన పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గొప్ప నియోజకవర్గం ఇది. ఈ నియోజకవర్గంలో ఇంకా ఈ కోనేరుని పట్టించుకునే నాదుడు రాలేదు. అయితే మేము మా శక్తి మేరకు ఈ కోనేరుని బాగు చేసే ప్రయత్నం మేము చేస్తాం. ఎండోమెంట్ దృష్టికి తీసుకెళ్తాం, వాళ్ళతో మాట్లాడతాం. వీలైతే మాకు భగవంతుడు కల్పిస్తే ఈ కోనేరుని మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురావాలని మేము నిర్ణయించుకున్నాం. అలాగే హిందూ సమాజం కూడా మాకు సహకరించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీరు దగ్గర నుంచి చూడొచ్చు, వీడియో రూపంలో చూడొచ్చు, మన చరిత్ర ఒక మరుగున పడిపోతే ఎలా ఉంటుంది. కొన్ని కొన్ని దేశాల్లో, మన భారతదేశంలో విడిపోయినటువంటి దేశాల్లో ఉన్న పరిస్థితి కంట మన పిఠాపురంలో మన కోనేరు పరిస్థితి, కుంతి మాధవ స్వామి యొక్క కోనేరు పరిస్థితి ఇలా ఉంది. ఇది అందరూ కూడా ముఖ్యంగా మన పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. హిందూ సమాజం అంతా కూడా ఆలోచన చేయాలి. ఆ భగవంతుడు మాకు అవకాశం ఇస్తే ఈ కోనేరుని మళ్ళీ పూర్వవైభవానికి తీసుకొస్తామని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇదే కార్తీక మాసం పూర్ణాడు ఊరేగింతారులో స్వామి.
బా, అంతా.
ఉన్నాయి.